ఇక రేపే ఎన్నికల ఫలితాలు విడుదల కానున్నాయి. ఇక దేశవ్యాప్తంగా కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగేందుకు ఎలక్షన్ కమిషన్ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 33 ప్రాంతాల్లో 375 కౌంటింగ్ హాల్స్ ని సిద్ధం చేశారు. రేపు ఉదయం 8 గంటలకి పోస్టల్ బ్యాలెట్ తో కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. అనంతరం 8:30 గంటల నుంచి ఈవీఎం కౌంటింగ్ ప్రారంభించనున్నారు. ఇక అసెంబ్లీ, పార్లమెంట్ కౌంటింగ్ కి మొత్తం 350 హాల్స్ ఏర్పాటు చేయగా పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుకి 75 హాల్స్ ని ఏర్పాటు చేశారు. అభ్యర్థుల సమక్షంలో ఈరోజు స్ట్రాంగ్ రూమ్లను అధికారులు తెరవనున్నారు. మరోవైపు పోస్టల్ బ్యాలెట్ బాక్సుల్ని కౌంటింగ్ కేంద్రాలకి సిబ్బంది తరలించనున్నారు. ప్రతి కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. ఇప్పటికే పలు సమస్యాత్మక జిల్లాల్లో 144 సెక్షన్ అమల్లో ఉండగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా 144 సెక్షన్ అమల్లోకి రానుంది. మరోవైపు ఇక ఇప్పటికే మద్యం దుకాణాలు మూసివేశారు. ఇక ఊరేగింపులు, ర్యాలీలు వంటి వాటికి అనుమతి నిరాకరించింది ఎలక్షన్ కమిషన్. ఇక దేశవ్యాప్తంగా మరియు రాష్ట్రంలో సీఎం జగన్ మరియు చంద్రబాబు నివాసాల వద్ద కౌంటింగ్ ఫలితాలను దృష్టిలో పెట్టుకొని భద్రత కట్టుదిట్టం చేశారు, భద్రత పెంచారు. సమస్యాత్మక ప్రాంతాల్లో నిఘా కట్టుదిట్టం చేసి సీసీ కెమెరాలతో ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మా Bharat number 1 TV chief editor phone in లో మరింత సమాచారం అందిస్తారు. నాయుడు, చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా కౌంటింగ్ ప్రక్రియ రేపు జరగనుండడంతో ఎలక్షన్ కమిషన్ ఎటువంటి భద్రతా ఏర్పాటు చేసింది? ప్రస్తుతం కౌంటింగ్ ప్రక్రియకి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి?
ఎస్ వెంకట్, ఏదైతే మరి 4వ తారీఖు రేపు కరెక్ట్ గా ఉదయమే ప్రారంభం కానున్నాయి ఎన్నికల ఫలితాలు. ఇప్పటికే అటు రాష్ట్ర డీజీపీ హరీష్ గుప్తా ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షిస్తున్నాడు. ఏదైతే ఆ జిల్లాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, ఎన్నికల ప్రక్రియ ఏర్పాట్లు కానీ అటు బందోబస్తు వ్యవహారంపై కూడా పూర్తి స్థాయిలో దృష్టి సారించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎన్నికల తర్వాత జరిగినటువంటి హింస చెలరేగినటువంటి నేపథ్యంలో అటు అనంతపురంకి సంబంధించి కానీ, తిరుపతికి సంబంధించి కానీ, ఇటు పల్నాడుకు సంబంధించినటువంటి 3 జిల్లాల్లో జరిగినటువంటి హింస ఎన్నడూ లేని విధంగా జరిగినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పోలీసుకి ఒక సవాలుగా మారేటువంటి అవకాశం ఉంది. ఆ దిశగానే పోలీస్ అధికారులు గట్టి భద్రత ఏర్పాటు చేశారు. మొత్తం 20 సాయుధ బలగాలు రంగంలో దించారు. ఒక పల్నాడు ప్రాంతానికి నరసరావుపేటకు సంబంధించి ఒక 1000 మంది పోలీసులు మోహరించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మరి గుంటూరు జిల్లాలో చూసుకుంటే జేఎన్టీ కాలేజీకి సంబంధించినటువంటి కాకానీలో 7 నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఎన్నికల ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక పార్లమెంట్కి సంబంధించి కానీ 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి ఎన్నికల ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అటు గుంటూరు సంబంధించినటువంటి పార్లమెంటు, ఒక పార్లమెంటు నియోజకవర్గంతో పాటు 7 నియోజకవర్గాల అసెంబ్లీకి సంబంధించినటువంటి సెగ్మెంట్లకు సంబంధించి కూడా ఫలితాలు రానున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఎన్నికల ప్రక్రియకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కమిషన్ ముఖేష్ కుమార్ మీనా ఎప్పటికప్పుడు ముందస్తుగా కూడా గత వారం రోజులుగా కూడా ఆ క్షేత్రస్థాయిలో వెళ్ళి కేంద్రాలని ఫలితాలను కూడా అక్కడ ఉన్నటువంటి స్ట్రాంగ్ రూములు కూడా పరిశీలించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులకి, జిల్లా కలెక్టర్లకి అదేవిధంగా ఎస్పీలకు కూడా సమీక్ష నిర్వహించి రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా 4 తారీఖులు పారదర్శకంగా ఆ ఎన్నికల ఫలితాలు విడుదల చేయాలి. ఆ రోజు ఎలాంటి ఘర్షణలకు తావు లేకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకొని ఫలితాలు విడుదల చేయాలంటూ కూడా అటు అధికారులకి ఒక సూచనలు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు పల్నాడులో ఎక్కువ హింస చెలరేగేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా దానిపైన ఎన్నికల అధికారులు అటు పోలీస్ అధికారులు దృష్టి సారించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనప్పుడు పిన్నెల్లి వ్యవహారం సుప్రీంకోర్టులో 3 పిటిషన్ సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి కూడా ఈరోజు సుప్రీంకోర్టులో వాదనలు అయితే కొనసాగుతుంది. మరి కాసేపట్లో కూడా దానిపైన ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం. సుప్రీంకోర్టులో మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తుగా కూడా ఎవరైతే నంబూరి శేషగిరిరావు ఉన్నాడో ఆయన గాయపడినటువంటి నేపథ్యంలో టీడీపీ ఏజెంట్ గా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన ప్రాణహాని ఉందంటూ కూడా పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటికే హైకోర్టు ఆయనకి ముందస్తు బెయిల్ మంజూరు చేసినటువంటి నేపథ్యంలో దానిపైన అటు ఆ పిటిషన్ కొట్టివేయాలి, ఖచ్చితంగా పిన్నెల్లి ఆ కౌంటింగ్ కేంద్రానికి వెళ్తే ఇంకా హింస చెలరేగేటువంటి అవకాశం ఉంటుంది, టీడీపీ ఏజెంట్లకి ప్రాణహాని ఉందంటూ కూడా ఆ పిటిషన్ అయితే దాఖలు చేసినటువంటి. అయితే చంద్రగిరికి సంబంధించినటువంటి 4 కేంద్రాలకు సంబంధించి కూడా రీపోలింగ్ సంబంధించి కూడా మరి హైకోర్టు ఇచ్చిన కొట్టివేసినటువంటి నేపథ్యంలో అటు సుప్రీంకోర్టుని వైసీపీకి సంబంధించినటువంటి లీడర్స్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఇక పోస్టల్ బ్యాలెట్ వ్యవహారం హైకోర్టు క్లియర్ కట్ గా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎన్నికల కమిషన్ ఎలాంటి ఆదేశాలకు మేము జోక్యం చేసుకోమన్నట్టు చెప్పినటువంటి నేపథ్యంలో దానిపైన కూడా మరి సుప్రీంకోర్టు వెల్లడించేటువంటి అవకాశం ఉంటుంది. దాని సుప్రీంకోర్టు వాదనల అనంతరం కూడా దానిపైన క్లియర్ కట్ గా ఇచ్చేటువంటి అవకాశం. ఏది ఏమైనా 4వ తారీఖు రేపు జరగబోయేటువంటి ఎన్నికల ఫలితాలపైన అటు రాష్ట్ర వ్యాప్తంగా ఇరు పార్టీలు కూడా ఒక సంచలనంగా మారే అటువంటి అవకాశం ఉంది. ఉత్కంఠతో ఎదురు చూస్తున్న రాళ్ళు తెగే అంత ఉత్కంఠ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే సర్వేలు టీడీపీకి చాలా అనుకూలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా టీడీపీకి ఎక్కువగా సీట్లు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అటు దాదాపు 130 సీట్లు వచ్చేటువంటి అవకాశం అయితే ఇప్పటికే కొన్ని సర్వేలు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పటికే అటు చంద్రబాబు నాయుడు కూడా భద్రత పెంచారు. టీడీపీ స్టేట్ కార్యాలయం దగ్గర కూడా భద్రత పెంచినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వర్గాలకి ఇప్పటికే టీడీపీ ఒక కొంత సీట్లు సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఇప్పటికే ఒక అంచనాకు వచ్చినటువంటి నేపథ్యంలో ఆ దిశగానే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా వైసీపీ సజ్జల రామకృష్ణారెడ్డి ఏజెంట్స్ కి ఇచ్చినటువంటి వ్యాఖ్యల తర్వాత మరింత పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎలాంటి ఎక్కడ గొడవలు ఘర్షణలు ప్రేరేపిస్తారు అని ఒక ముందస్తుగా కూడా అటు పోలీసు హెచ్చరికలు అయితే చాలా సీరియస్ గా హెచ్చరిస్తున్నారు. దీనిపైన మరి రేపు జరగబోయేటువంటి ఎన్నికల ఫలితాలపైన ఉత్కంఠ ఎదురు చూస్తుంది. రేపు దీనికి తెరపడేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. వెంకట్.